అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం విజయం సాధించాలని అంటే ఏ విధమైనటువంటి క్వాలిటీస్ ఉండాలన్న దాని గురించి మాట్లాడదాం. ఎవరు ఏ రంగంలో ఉన్నా, ఒక విద్యార్థి అయినా, లేకపోతే ఒక క్రీడాకారుడైనా, లేకపోతే ఒక రాజకీయ నాయకుడైనా, ఒక ఉద్యోగస్తుడైనా, ఎవరైనా సరే వాళ్ళు ఉన్నటువంటి రంగంలో విజయం సాధించాలని అంటే మనిషికి ఖచ్చితంగా కొన్ని లక్షణాలు ఉండి తీరాలి. అందులో ప్రధానమైనటువంటిది మనిషికి సామర్థ్యం చాలా అవసరం. ఎవరికైతే క్యాపబిలిటీ, కెపాసిటీ ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ క్యాపబిలిటీ, కెపాసిటీలో మనకి ప్రధానంగా ఉండాల్సిన అవసరం ఏంటంటే మనిషికి నాలెడ్జ్ అనేది చాలా అవసరం. నాలెడ్జ్ని గెయిన్ చేయగలిగి ఆ మనిషి ఆ నాలెడ్జ్ని సక్రమంగా వినియోగించుకోగలిగితే ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాడు. అలాగే మనిషికి తనకున్నటువంటి యాటిట్యూడ్ అంటే తన యొక్క వైఖరి, ఇతరుల పట్ల తన యొక్క ప్రవర్తన, పని పట్ల తన యొక్క నిబద్ధత, ఈ యాటిట్యూడ్ ఏదైతే ఉందో ఆ యాటిట్యూడ్ ఖచ్చితంగా మనిషిని విజయ తీరానికి తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంది. అలాగే మనిషిలో ఉన్నటువంటి నైపుణ్యాలు, ఏ మనిషి అయితే చక్కటి నైపుణ్యాలను కలిగి ఉంటాడో, తను పనిచేస్తున్నటువంటి దాంట్లో, తను చదువుతున్నటువంటి చదువులో, తను చేస్తున్నటువంటి ఉద్యోగంలో, లేదా కమ్యూనికేషన్ సంబంధించినటువంటి స్కిల్స్లో నలుగురితోనూ కలుపుకోలుగా ఉండగలిగినటువంటి ఆ సామర్థ్యాలు, ఇవి చాలా ప్రధానమైనటువంటి అంశం అనే విషయాన్ని మనం గమనించాలి. అలాగే తనలో ఉన్నటువంటి నేర్పరితనం, పని పూర్తి చేయగలిగినటువంటి, మాట్లాడగలిగినటువంటి ఈ నేర్పరితనం ఏదైతే ఉందో అది కూడా మనిషి విజయానికి ఒక ప్రధానమైనటువంటి కారణంగా మనం చెప్పొచ్చు. ఈ విజయం సాధించాలంటే మనిషికి క్రమశిక్షణ చాలా అవసరం, డిసిప్లిన్ చాలా అవసరం. ఎటువంటి డిసిప్లిన్ ఉండాలి? మనిషి సమయాన్ని సక్రమంగా వినియోగించుకోగలిగినటువంటి డిసిప్లిన్ ఉండాలి. తనలో ఉన్నటువంటి ఆ ఎనర్జీని సక్రమంగా వినియోగించుకోగలిగినటువంటి సామర్థ్యం ఉండాలి. రకరకాల దానికి ఉపయోగిస్తాం మనకు ఉన్నటువంటి ఎనర్జీని. ఎనర్జీని ఎక్కడ ఉపయోగించాలో, దేనికి ఉపయోగించాలో ఆ విషయం మనకు తెలిసి ఉండాలి. లేకపోతే మనం ఏ విధమైనటువంటి ఆ విజయాన్ని సాధించలేం. అలాగే మనిషి పరిమితమైనటువంటి వనరులే ఉంటాయి, కానీ కోరికలు అపరిమితంగా ఉంటాయి. ఆ వినియోగించేటటువంటి వనరులని సక్రమమైనటువంటి మార్గంలో దేనికి వినియోగించాలో దానికి మాత్రమే వినియోగించగలిగినటువంటి ఆ సామర్థ్యాన్ని మనిషి తెచ్చుకోగలగాలి. అప్పుడు మనిషి విజయాన్ని సాధించగలుగుతాడు. అలాగే మనిషి యొక్క ప్రవర్తన, నలుగురితో ఉన్నప్పుడు ప్రస్తుత సమాజంలో ఏది కూడా ఇండివిజువల్గా చేసేటటువంటి పని లేదు. ఒక కంపెనీలో పనిచేసినా, ఒక వ్యాపారం చేసినా, ఒక ఉద్యోగం చేసినా అందరితోనూ కలిసి పనిచేస్తేనే మనం విజయాన్ని సాధించగలుగుతాం. ఈ నలుగురితోనూ కలుపుగోలుతనం అనేది మనకు ఉందా లేదా అన్నది చాలా ప్రధానమైనటువంటి అంశం. అది మనం చెక్ చేసుకోవాలి. అంటే గ్రూప్లో ఉన్నప్పుడు ఆ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరితోనూ మన యొక్క ప్రవర్తన ఏ రకంగా ఉంది అన్నదాన్ని మనం ఒకసారి ఆలోచన చేసుకొని అది సక్రమంగా చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించగలుగుతాం. ఇవన్నీ జరగాలి అని అంటే మనకి చక్కటి విశ్వసనీయత, మన యొక్క క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. క్యారెక్టర్ అని అంటే అందులో అన్నీ వస్తాయి. మనం మాట్లాడేటువంటి మాట తీరు, ఎదుటి వాళ్ళని గౌరవించేటటువంటి విధానం, లేదా పని చేసేటటువంటి విధానం, మనం పనిని ఎంతవరకు గట్టిగా తీసుకున్నాం అన్నది. అంటే ఏంటి, ఆ పని పూర్తి చేయడం కోసం ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా సరే అది పూర్తి చేయడానికి కావాల్సినటువంటి సంకల్ప బలం, ఆ కసి అనేది చాలా అవసరం. ఇది ఎప్పుడైతే ఆ కసి పట్టుదల ఉన్నాయో, అలాగే మనం మాట్లాడేటువంటి మాటకి విలువ పెంచుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. మాట్లాడేమనంటే ఆ మాటను నిలబెట్టుకోగలిగినటువంటి తత్వం, అంటే విశ్వసనీయత, క్రెడిబిలిటీ, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. మన యొక్క అలవాట్లు, మనకున్నటువంటి అలవాట్లలో ఎక్కడ కూడా చెడు అలవాట్లు మనం చూపించినట్టయితే మన విజయాన్ని సాధించలేం. మన మీద నమ్మకం అనేది చాలా ప్రధానమైన అంశం. నీ కింద పనిచేసేటటువంటి వాళ్ళకి కానీ, నీ బాసుకి కానీ, లేదా నువ్వు ఏదైనా చదువుకుంటున్నప్పుడు ఆ టీచర్స్ దగ్గర కానీ, ఈ వ్యక్తిత్వం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎప్పుడైతే మనిషి క్యారెక్టర్ని కాపాడుకుంటూ ఉన్నాడో ఖచ్చితంగా తనకి క్రమశిక్షణ ఉంటుంది. అది తన పని పట్ల, టైం మేనేజ్మెంట్ పట్ల ఉంటుంది, అట్ the same time కుటుంబం పట్ల ఉంటుంది, తను పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషన్ పట్ల కూడా తనకి ఉంటుంది. కాబట్టి ఈ క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని మనకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, మనలో ఉన్నటువంటి నైపుణ్యాలు, మన యొక్క ప్రవర్తన, ఇవన్నీ కూడా మన యొక్క విజయానికి ప్రధానమైనటువంటి అంశాలు. మన యాటిట్యూడ్ అనేది సక్రమంగా ఉండేలా మాత్రం మనిషి చూసుకోగలగాలి. అది యాటిట్యూడ్ సక్రమంగా ఉంటే ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించగలం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం పరిగణలో తీసుకుని మనిషి కష్టపడేటటువంటి తత్వం చాలా ప్రధానమైన అంశం. ఏది కూడా సులువుగా రాదు. విజయం సాధించాలి అని అంటే విపరీతమైనటువంటి పరిశ్రమ చేయాలి మనం. ఆ పరిశ్రమ చేసేటటువంటి క్రమంలో మనలో ఉన్నటువంటి చాలా చెడ్డ అలవాట్లు మనం విడిచిపెడుతూ ఉండాలి. మనలో ఉన్నటువంటి మంచిని పెంచుకుంటూ మనలో ఉన్నటువంటి ఆ నైపుణ్యాన్ని పెంచుకునేటువంటి క్రమంలో నిరంతరం ఒక నేర్చుకునేటువంటి విద్యార్థిగా మనం కనుక ప్రయత్నం చేస్తే విజయం ఖచ్చితంగా మనం సాధించగలుగుతాం. కాబట్టి మనకు ఉన్నటువంటి కెపాసిటీని, మనకున్నటువంటి క్యాపబిలిటీని మనం ఉపయోగించుకుని ఓర్పుగా, సహనంగా అనుకున్నది సాధించేటంత వరకు నిరంతర ప్రయత్నం కనుక చేసినట్టయితే మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి ఆ వ్యక్తిత్వాన్ని మనం అలవాటు చేసుకోగలిగితే, మంచి లక్షణాలను అలవాటు చేసుకోగలిగితే, నలుగురితోనూ కలుపుకోలుదనంగా ఉండగలిగితే ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించగలుగుతాం. కాబట్టి ఇవన్నీ మన యొక్క జీవితంలో అన్వయించుకుని వాటిని ప్రాక్టీస్ చేస్తూ అందరూ కూడా విజయాన్ని సాధించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.